ఐదు ఐదు పోయి, ఎక్కువ పోయకు. ఈ బకెట్లో 5, ఈ బకెట్లో 5 ఎందుకు పోయమంటానంటే, ఫస్ట్ మనం ఏదైనా మందు పోస్తున్నప్పుడు ఆ మందు ఆవిరి కాకుండా కొంచెం తక్కువ, ఎంత అంటే అంత లిమిట్ ప్రకారం వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత మనం ఎంత లెక్క అనుకుంటే ఆ లెక్క యూజ్ చేసుకోవాలి. మనం కొట్టే మందు ఏంది అది?
అక్టారా.
చూపి కొంచెం ఇటు చూపి, పిక్ చూపి. ఇది అక్టారా, వేరే కంపెనీ వాళ్ళది, గ్రోమోర్లో తీసుకున్నాను అండి. కొంచెం ఇక్కడ అందుబాటులో ఉంటే అది తీసుకున్నాను, చకోరా అని చెప్పేసి. సో ఎన్ని గ్రాములు ఉన్నది? 500 గ్రామ్ అయితే ఉంది మనకి. ఎకరానికి వచ్చేసి 100 గ్రాముల కంటే ఎక్కువ వాడకూడదు. సో 100 గ్రాములు కాబట్టి 500 గ్రాములు అంటే 5 ఎకర్స్ వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం పర్సంటేజ్ 4 ఎకర్స్ గానే వాడుకోవచ్చు లిమిట్గా. సో బొప్పాయికి ఎక్కువ డోసు ఉండకూడదు, తక్కువ డోసు ఉండాలి, వాటర్ ప్రమాణం ఎక్కువ ఉండాలి. ఓకేనా? కలపండి, కలపండి, పోసేయి, మొత్తం పోసేసేయి. 4 ఎకర్స్ వస్తుంది. ఇందులో నువ్వు 5 పోసావు కదా వాటరు. సో ఫస్ట్ కొలత వేయకు మామ, కొలత ఎప్పుడు వేయకు. ఫస్ట్ నువ్వు కొంచెం వేసుకో, ఎందుకంటే సగం ఈ మనకి అది పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి కరెక్ట్ మనకి కొలత రాదు. కాబట్టి ఫస్ట్ కొంచెం పరిమాణం ఉంచుకొని వాటరు అది మొత్తం మిక్స్ అయిన తర్వాత వేరే బకెట్లో, పక్క బకెట్ ఉంది ఖాళీ బకెట్, ఆ బకెట్ తర్వాత లెక్క కౌంటింగ్ చేసుకో. ఎన్ని మనకి 4 ఎకర్స్ కాబట్టి 40 ట్యాంకులు లెక్క చేసుకో. ఓకేనా? 10 లీటర్ బిందె కాబట్టి ఒక ప్రతి బిందెకి 40 ట్యాంకులు. ఫస్ట్ ఇది సగం పోసుకో, సగం వాటర్ పోసిన తర్వాత మొత్తం వాటర్ లెక్క అయిపోతుంది అది పౌడర్ మొత్తం కూడా. అది పక్కన ఫస్ట్ అది పక్కన పెట్టేసి, అది పక్కన పెట్టి ఇట్లా చెప్తా, అది ఈ లోపు అది మంచి నానిది అది మందు వచ్చేసి మనకి. ఇప్పుడు మనకి టబోలి కొడదామా, చమత్కార్ కొడదామా? ఇప్పుడు మనం 8 ఎకర్స్ స్ప్రేయింగ్ చేయాలి మనం ఫస్ట్. ఇక ప్రజెంట్ వాతావరణం బాగలేదు కాబట్టి 4 ఎకర్స్ స్ప్రే చేద్దాము. టబోలి ఫస్ట్ ఓపెన్ చేయి, టబోలి ఓపెన్ చేయి.
పై పక్క కొడదాం, అది మన కింది పక్క స్టార్ట్ చేస్తాం.
కింద వద్దు, ఇటు నుంచి కొడదాం ఫస్ట్, ఈ భాగం నుంచి కొడదాం కాబట్టి టబోలి 2 2 ఎకర్స్ కలుపుకుందాం.
మరి అట్లా చేద్దాం.
వర్ష ప్రభావం ఉంది కాబట్టి 2 ఎకర్స్ కలుపుకుందాము. 2 2 కలుపు అంటే 20 20 కలుపు, 10 10 20 ట్యాంకులే కలుపు, ఎక్కువ కలపకు. టబోలి పూతకండి మందు వచ్చేసి అదే మనకి అక్టారేమో వైట్ ఫ్లై కోసం, ముడత కోసం తీసుకోవడం జరిగింది. టబోలి ఓపెన్ చేసి చూపి ఒకసారి ఎలా ఉందో బాటిల్. రైతు క్లారిటీ, ఫుల్ క్లారిటీ ఇద్దాం. బాటిల్ ముందుకను కొంచెం చేయి ముందుకను. టబోలి అండి ఇది, మీరు చూస్తున్నారు కదా. ఫర్ ఎకర్కి 30 ml ఉంటుంది కాస్ట్ వచ్చి, 30 ml ఇది కాస్ట్. మీ తర్వాత యూట్యూబ్లో పెడతానండి, ఎవరికి కావాలంటే చెప్తాను. టబోలి వచ్చేసి మనకి ఓన్లీ ఫ్లవరింగ్ కోసం. అది ఓపెన్ చేయండి, షేక్ చేయండి ఫస్ట్. ప్రతి మందు ఏ మందు అయినా సరే మనం లిక్విడ్ పర్పస్ మనం తీసుకున్నామంటే ఖచ్చితంగా షేక్ చేయాలి. అది ఏ లిక్విడ్ అయినా సరే, ఎందుకంటే కంపెనీ పర్పస్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది కాబట్టి మనకి కింద గడ్డ లెక్క ఉంటాయి మనకి. సో షేక్ చేయడం వల్ల మనకి ఏంటంటే చాలా రిజల్ట్ బాగుంటుంది మనకి. అలాగే డైరెక్ట్గా ఎప్పుడూ కలపకూడదండి, కొంచెం వాటర్ ప్రమాణం ఉంచి మనకి ఆ తర్వాత కలుపుకోవాలి. 1, 2, 3, నువ్వు చేయి పెడుతున్నా కూడా చేయిదే సగం పోయింది. 4, 5, ఇలా కౌంట్ చేసుకొని 40 చేయి. 40 కంటే ఎక్కువ వద్దు. 41 చేసినా కదా, ఎందుకంటే పప్పాయి కాబట్టి చాలా సెన్సిటివ్ బొప్పాయి క్రాప్.
24,
25, 26, 27. సో ఇవన్నీ పూత కదండి, మనకి ఇంకా లేడీ పూత ఎక్కువ రావడం కోసమే ఈ యొక్క మందులు మనం వాడేది. వీటికి ఇంకా మనకి అడుగు డ్రిప్ మందులు ఇంకా యూజ్ చేయాలండి. ప్రజెంట్ గ్రాండ్ ఎంఏపి అయినా గ్రాండ్ పీపీ నేను బ్యాగ్ కూడా ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటంటే రైతులు ప్రతి ఒక్క రైతు చెప్పేది, మందులు స్టెమ్ మనకి ఇంపార్టెంట్, స్టెమ్ గట్టిగా ఉండాలి, చెట్టు ఎక్కువ పెరగకూడదని చెప్తూ ఉంటారు ప్రతిసారి. అయితే ప్రజెంట్ పొటాషియం శాతం ఎక్కువగా ఉండాలి, అలాగే మనకి బోరాన్ కూడా యూజ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అలాగే కాల్షియం న్యూట్రియంట్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి ప్రజెంట్, ఎందుకంటే పూత దశ కాబట్టి పూత రాలిపోతే ఇంకా చెట్టు అయితే పెరగడం జరుగుతుంది కాబట్టి పూత మనకి రాలకూడదు. ప్రజెంట్ నేనైతే గ్రాండ్ సీన్ కూడా ఎక్కువగా ఆర్డర్ చేసుకున్నాను. ఫర్ ఎకర్కి 3 to 5 kg దాకా ఇవ్వాలి. అలాగే మనకి 05034 అయినా సరే, 13045 అయినా సరే ఎకరానికి మనకి 4 to 5 kg దాకా ఇవ్వచ్చు. మ్యాక్సిమం 4 kg compulsory అయితే ఇవ్వాలి. అలాగే అప్పుడప్పుడు బోరాన్ కూడా యూజ్ చేస్తూ ఉండాలి. ఎకరానికి డ్రిప్ అయితే మనకి ఫర్ కేజీ యూజ్ ఇవ్వచ్చు. అలా స్ప్రేయింగ్ అయితే పావు కేజీ, సారీ చిన్నపాటి దశ పంట కాబట్టి ఎకరానికి వచ్చేసి హాఫ్ కేజీ ఇవ్వండి. అలాగే మన స్ప్రేయింగ్ అయితే 250 గ్రాము అలా ఇవ్వండి. ఓకేనా? టబులు కలిపామండి పూత మందు. 1, 2. మా పార్ట్నర్ని అటు పోయి వీడియో తీసేలోపు ఇటు మొత్తం కలిపేసిండు. మీకు ఇంకో విషయం చెప్పాలండి, మాకు కింద మొత్తం వరి పొలం ఉంది. వరి పొలం ఉండడం వల్ల పైన ఒక 2 ఎకరాలు అంటే ఎకరన్నర పెచ్చు దాకా అయితే కొంచెం బొప్పాయి క్రాప్ కొంచెం స్టెప్ తగ్గిపోవడం జరిగింది. ఎందుకు అంటే చౌడు నేల ఎప్పుడైనా సరే వరి పొలం దగ్గర బొప్పాయి అనేది తక్కువగా వేయండి చాలా వరకు. ఎందుకంటే బొప్పాయి ముందు వరి పొలం వేస్తే చాలా వరకు క్రాప్ తగ్గిద్ది. ఎందుకు అంటే చౌడు నేల ఉంటుంది కాబట్టి, చౌడు వాటర్ తగలేదు కాబట్టి క్రాప్ అనేది మనకి అంత హెల్తీగా అయితే ఉండదు. సో గుర్తుపెట్టుకోండి.
17,
18,
18, అటు లెక్క 19,
19, మంచిగా పోయి 20,
20 అంతే బరాబర్. ఇంకా అయ్యా 3 అయ్యేది 20 అయ్యి
ఏడా ఇంకా 3 4 అయితే 20, ఎన్ని 1, 2 అవుతాయి,
నువ్వు పడుకోలేదు.
22. సో నేను వాటర్ పైన వాటర్ని చూసి స్ప్రేయింగ్ చేయమన్నాను, ఎందుకంటే వర్ష ప్రభావం ఉంది కాబట్టి. సో దాంట్లో నేను కూడా 0-50-34 అయితే యూజ్ చేస్తున్నాను. సో నేనైతే బ్యాగ్ తీసుకోవాలి, వాస్తవానికి బ్యాగ్ నేను బస్సులో ఉంది, ఇంకా ఆర్డర్లో పెట్టాను. కాకపోతే ఈ కేజీలు కేజీలు మనకి కొంచెం లాస్ట్లో వస్తుంది ఎక్కువగా. ఎప్పుడైనా సరే రైతులు వచ్చేసి 25 కేజీ బ్యాగ్ లెక్క తీసుకుంటే రైతుకి 1000 నుంచి 15 రూపాయల దాకా డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో నేను ప్రజెంట్ ఎమర్జెన్సీ కాబట్టి ఫర్ ఎకరానికి అయితే 1 కేజీ వాడాలి, అంటే 100 లీటర్లకి 1 కేజీ అయితే వాడాలి కంపల్సరీ. సో మూడు స్ప్రేయింగ్ దేనికి, అక్టారా మరియు టబోలి ఈ 0-50-34 ఎందుకు అంటే ఇప్పుడు చెప్తాను మీకు. కలపండి, మీ డ్రమ్లో కలపండి. ప్రజెంట్ సో ఇలా ఫర్ ఎకర్కి 1 కేజీ అండి. నేనైతే 2 కేజీలు కలుపుకుంటాను. 2 కేజీలు కూడా మనం 2 ఎకర్స్కే వాడాలి. అది కూడా ఒక 200 లీటర్ కాబట్టి మనకి. సో డ్రమ్లోకి వచ్చేది వాటర్ 200 లీటర్లు. ఫర్ ఎకరానికి 100 లీటర్ వాటర్కి 1 కేజీ మాత్రమే వాడాలి బొప్పాయి క్రాప్కి. సో 0-50-34 ఎందుకు వాడాలి, అదే ఎందుకు వాడాలి, వేరే వాడకూడదా అంటే దీనికి రీజన్ ఉందండి, అది కూడా చెప్తాను. ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉంది ఫుల్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూడండి, మొత్తం కంటిన్యూ చూడండి. లాంగ్ వీడియో ఉంది కదా ఈడేంద్ర బాబు సో చెప్తున్నా అనుకుంటే అది మీ ఇష్టం అండి, తప్పేం లేదు. చూసేవాళ్ళు ఓకే ఉంటే చూడండి, మిగతా వాళ్ళు ఆపుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా నేను కోపని కాదండి, ఎందుకంటే బొప్పాయి రైతు ఎవరైతే ఉన్నారో, బొప్పాయిని కాదండి నేను చెప్పే అన్ని పూత మందులు, స్టెమ్ కోసము, చెట్టు గ్రోతింగ్ పర్పస్ నేను చెప్పే మందులు. ఈ బొప్పాయికనే కాదు, ఇతర ఏ పంటకైనా సరే వాడుకోవచ్చు మందులు వచ్చేసి. ఓన్లీ బొప్పాయికే తయారు చేసిన మందులు అయితే కావండి ఇవన్నీ మందులు నేను చెప్పేవి. సో బిందె ఒకసారి బిందె చూపించండి, బిందె చూపించండి, 10 లీటర్ బిందె. సో ఇదైతే మేము 10 లీటర్ బిందె మన చేనులో వాడుకునేది. ఇది మేము ఈ పంపుతో వాడుకుంటున్నాము. అయితే ఒకటండి, చాలామంది రైతులు ఏపీ అయినా తెలంగాణ సరే చాలామంది 20 లీటర్ బిందెలు వాడుతూ ఉంటారు. వాళ్ళు వాడేటోళ్ళు ఏంటంటే అవతల రైతులు వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాటి బట్టి మనం కౌంటింగ్ చేసుకోండి, వాటి బట్టి మనం మంది అయితే ఎంచుకోండి. సో మీరు చూసారా, ఫస్ట్ బయట వైట్ కలర్ ఉన్నదేమో టబోలి అండి. ఇదేమో వచ్చేసి మనకి అక్టారా. మేము డ్రమ్లో అయితే 0-50-34 వాడాము. సో ఈ మూడు మందులు కూడా ఏంటంటే ఈ టబోలి, ఈ చమత్కారు, అలాగే 0-50-34, ఈ అక్టారా, ఇవన్నీ ఎందుకంటే పూత వరకు అండి. ఈ చమత్కారు కూడా పూత మందే, ఇది గ్రోత్ రెగ్యులేటర్ మందండి. ఇవి చూపిస్తాను మీకు. చూసారా, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ మందులు. సో ఈ రెగ్యులేటర్ అంటే ఏంటంటే కారణం ఏంటంటే చెట్టు పెరగకుండా ఆపేసి పూత దళం అనేది ఎక్కువగా పూత వస్తుంది. సో పూత రావడం వల్ల ఏంటంటే మనకి చెట్టు పెరగడం ఆపేసి పూత ఎక్కువగా వస్తుంది. ఆ పూత ఈ ఓన్లీ పూత మందులే కాబట్టి పూత మందు స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా పూత ఆగడానికి కొన్ని మందులు అయితే ఉంటాయి మనకి. పూత ఒకటే వస్తే సరిపోదండి, ఎప్పుడైనా సరే బొప్పాయి రైతులు ఏ పంట అయినా సరే పూత ఆటోమేటిక్గా వస్తుంది. వచ్చిన పూత ఇంకా అదనంగా పూత మనం తెప్పించి కూడా ఆ పూత ఆపేదే అదే దమ్మున్న మందులు ఉంటాయి, కొన్ని ఉంటాయి. సో వాటి కూడా కంపల్సరీ స్ప్రేయింగ్ చేయాలి. అది కూడా ఎలాగంటే మ్యాక్సిమం 4 to 5 డేస్లో స్ప్రేయింగ్ ఖచ్చితంగా చేయాల్సిందే. పూత వచ్చిన పూతను ఆపాలంటే స్ప్రేయింగ్ చేయాల్సిందే. ఆ స్ప్రేయింగ్ చేస్తేనే పూతలు ఆగిద్ది. ఆ పూత కాస్త కాయ అవుతుంది మనకి. ఆ పూతలు కాయ అయితేనే చెట్టు పెరగకుండా మనకి ఆగి కూడా ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు చూస్తున్న పూత ఇలా ఉంది. ఇంకా అదనంగా మనకి గ్యాప్ లేకుండా ఎరగ పూస కాసిద్ది. దేనికంటే మందులు కొట్టుకోవాలి. సో ఈ టబోలి, చమత్కార్ ఇయే కాదని మందులు వచ్చేసి జస్టాక్ ప్లస్, అలాగే పుష్పరాజు, అలాగే జిన్ని, ఇలాంటి చాలా మందులు ఉన్నాయి మనకి. సో నేనేంటంటే ప్రతి 3-3 ఎకరాలకి ఒక మందు అయితే మీకు చూపిద్దాం అని చెప్పి వీడియో రూపంలో అనుకుంటున్నాను. ఈ టబోలి వచ్చేసి 3 ఎకరాలు స్ప్రే చేస్తాను, చమత్కార్ 3 ఎకరాలు స్ప్రే చేస్తాను, అలాగే పుష్పరాజు 3 ఎకరాలకి, అలాగే జిన్ని 3 ఎకరాలకి, జాస్టాక్ ప్లస్ 3 ఎకరాలకి. సో ఇవన్నీ నాకు తెలిసిన మందులే, బట్ అందరూ తెలిసిన మందులే. కాకపోతే మీకు మీ దగ్గర దొరకకపోతే మనకి ఫోన్ చేయండి, మనం బుకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఓన్లీ వీటిలో ఎటువంటి కెమికల్ మిస్టేక్ అవ్వడం ఉండదు, కంపల్సరీ చెప్తున్నాను. బయట వాళ్ళు చేసే మోసాలాగా మనది చేయడం ఉండదు, అది కూడా ఓపెన్గా చెప్తున్నాను. బయట వాళ్ళు పీస్ ఒకటైతే లోన లిక్విడ్ వేరేగా ఉంటాయి, మనం అలాంటి పని చేయము. డైరెక్ట్ కంపెనీ నుంచే మీకు డిస్ట్రిబ్యూటర్గా డైరెక్ట్ మీ యొక్క ఆర్టిస్ట్ అయితే రావడం జరుగుతుంది. మనం జస్ట్ మీరు ఎలా నాకు ఆర్డర్ పెట్టండి, నేను అక్కడ ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. అంతేగాని మన ఇందులో లిక్విడ్లో మోసాలు చేయడము, బయట బల్క్ తీసుకొని ఏదో ఏదో కలిపి పంపించడము, అలాంటి మోసం మనకి జరగవు. బయట జరిగిద్దేమో కానీ మన కాడ ఇలాంటివి జరగవు. ఎందుకంటే మనం నడిపే ఒక యూట్యూబ్ రంగం కాబట్టి ఇక్కడ ఇలాంటివి జరగవు. ఇప్పుడు 0-50-34 ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే నేను సో 0-50-34 యూజ్ చేయడం కారణం డ్రిప్ ఎక్కువగా ఇవ్వాలి. సో కాకపోతే ఇప్పుడు మన పత్రహరితం ఉంది అంటే పత్రాలు ఆకులు లీఫ్ ఉన్నాయి చూపండి. ఈ యొక్క ఆకులు ఉన్నాయి కాబట్టి ఈ ఆకుల నుంచి కూడా మందు కూడా ఎక్కువగా మనం తీసుకుంటుంది. సో చాలామంది ఏం చేస్తారంటే డ్రిప్ ఎక్కువ ఇస్తారు. డ్రిప్కి ఎక్కువగా ఇవ్వాలి, కాకపోతే స్ప్రేయింగ్ పర్పస్గా అప్పుడప్పుడు చేయాలి. ఎందుకంటే మనం బయట వేరే వేరే కలుపు మందు కానీ వేరే దోమ వైట్ ఫ్లై కానీ ఏదైనా సరే కూర్చుంటే కానీ అంటే గుడ్లు పెడుతూ ఉంటాయి మనకి. సో ఆకు అనేది మనకి బొక్కలు పడుతూ ఉంటాయి, ఆకులు వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రోతింగ్ పర్పస్ మనకి ఎలాగంటే ఆకు చిట్ట చివరి ఆకు ఉందిగా లాస్ట్ చూపండి మనకి లాస్ట్ పట్టుకుని ఇక్కడ చూపండి. ఈ ఆకు చివరి భాగం నుంచి కూడా మనకి చెట్టు మొత్తం కూడా తీసుకుంటుంది. సో ఇది మనకు మందు పవర్ అంటే. ఈ యొక్క మందుని కాదు, ఏ మందైనా సరే అప్పుడప్పుడు స్ప్రేయింగ్ చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు డ్రిప్ ఎక్కువ ఇవ్వాలి, స్ప్రేయింగ్ తక్కువ చేయాలి. బట్ మనకి స్ప్రేయింగ్ చేయడం అంటే చెట్టు మొత్తం ఫుల్ గ్రోత్గా ఉంటుంది మనకి. 0-50-34 ఇవ్వడం వల్ల మనకంటే ఆకులు స్టెమ్ము గట్టిగా ఉంటుంది మనకి. కాండము అంటే కాండం గట్టిగా ఉండి మనకి గట్టిగా అవ్వడానికి చెట్టు పెరగకుండా కంట్రోల్ చేసింది మనకి. దాంతోపాటు మనకి రెగ్యులేటర్ మందులు వాడుతున్నాం కాబట్టి సో ఇది చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఉన్న పూత దశ కాకుండా మరింత పూత దశ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి మీకు ఎవరికైనా సరే పూతలు ఎక్కువగా ఉండి ఉంటే ఈ యొక్క పూతలకు అడ్వాన్స్గా గ్రాండ్ సిఎన్ కంపల్సరీ కలుపుకోవాలి. వాటిలో తగినంత బోరాన్ ఎక్కువగా వాడకూడదు. అలాగే ఈ మందులు మొత్తం నాకు షెడ్యూల్ పూర్తిగా అయిన తర్వాత మళ్ళీ నేను ప్లానఫిక్స్ మందు కంపల్సరీ స్ప్రే చేస్తాను. ఎందుకంటే మనకి ప్లానఫిక్స్ మందు పిచికారి చేయకపోతే బొప్పాయి అనేది ఎక్కువ దిగుబడి రాదు. అది ఓపెన్గా చెప్తున్నాను. అది ఎక్కడైనా సరే దొరికితే తీసుకోండి, లేదంటే పంపించడం కూడా జరుగుతుంది. అది బేయర్ కంపెనీ వాళ్ళది ఉంటుందండి ప్లానఫిక్స్. అది ఎందుకు వాడాలి, అది వాడడం వల్ల మనకి రిజల్ట్ ఏంటి, అది వాడకపోతే నష్టం ఏంటి, అది ఎంత మూత వాడాలి, అది చాలా డేంజర్ మందు ప్లానఫిక్స్ మందు అనేది. అది ఎలా వాడాలో కూడా అది మీకు ఓపెన్గా చెప్తాను. వాడే ప్రతి మందు కూడా ఈ మందు అని కాదండి, ఏదైనా సరే బొప్పాయికి ఎలా వాడాలి, మిరపకి ఎటువంటి మందులు వాడాలి, కాటన్కి ఎటువంటి మందులు వాడాలి, ఎంత డోసు వాడాలి, ఇవన్నీ చెప్తుంటాను, ప్రతి ఎపిసోడ్ చెప్తుంటాను. సో ఇప్పుడు మేమైతే ఈ మందు కలుపుకోవడం అయితే అయింది, మా పని అయితే అయిపోయింది. ఇప్పుడు స్ప్రేయింగ్ చేయడం స్టార్ట్ చేస్తాం మేము. అలాగే చాలామందికి పూతల పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది మనకి. సో వాటికి ఎలా నివారించుకోవాలి, అలాగే మనకి దోమ వైట్ ఫ్లై ఉన్నా కూడా ఎలాంటి నివారణ పొందాలి మనకి. అలాగే కొంతమంది లద్దె పురుగులు, కొన్ని పురుగు సమస్య చాలా విపరీతంగా ఉంటాయి కొంతమందికి, కొన్ని రైతులకి. సో మన ప్రతి రైతుకి నేను ఏం చెప్తున్నా అంటే బొప్పాయి పంటకి బయట నుంచి కాకుండా చెట్టు దగ్గరకు ఉండి అబ్జర్వ్ చేయాలి ఎక్కువగా. పూత ఎక్కువగా వస్తుందా, రాలిపోతుందా, అలాగే ఎటువంటి సమస్య మనకి ఉంది, పూత లోపల భాగంలో మనం చూడాలి, పూత ఎలా ఉంది, లోన పురుగు సమస్య ఉందని చూసి అబ్జర్వ్ చేసి దానికి తగిన మందులు తీసుకొని పిచికా చేయాలి. లేకపోతే పూతలో మొత్తం అందులో ఉండి రసం మొత్తం పీల్చేసి పూత రాలిపోవడము అలా జరుగుతూ ఉంటుంది మనకి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పూత మొత్తం కూడా ఇప్పుడు కాయ అయిపోయింది మనకి. ఇంకో 5 to 7 డేస్లో కాయ అయ్యే అవకాశం ఉంటుంది మనకి ఖచ్చితంగా.
పూత రావడం పెద్ద విషయం కాదండి, పూతని ఆపడం పెద్ద గొప్ప అండి. సో చూస్తున్నా మీరు పూత ఎలా ఉందో, అలాగే ఆ కాయలు చూస్తున్నా మీరు. సో ఇవన్నీ కూడా మనకి బొప్పాయి కాబట్టి. సో మరి ఉంటా మరి, వీడియో అయితే లాంగ్ అవుతుంది, మరి ఉంటా మరి. మన ఛానల్ అయితే కొత్త చూస్తున్నాం వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వర్షం వచ్చినప్పుడు వర్షం బట్టి మనం పిచికా చేయండి. అలాగే వర్షంలో కలుపు మందు ఎక్కువగా పిచికా చేయకూడదు, అది నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే కలుపు మందు పిచికా చేయడం వల్ల వేర్లు డ్యామేజ్ అయ్యి మనకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఎవరైనా మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉన్నా కూడా సలహా సూచనలు కూడా ఇవ్వండి, మన నెంబర్ కూడా ఇవ్వచ్చు. ఇంకెవరికైనా సరే మొక్కలు వేసుకునే వాళ్ళు ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నెంబర్ 15 అయినా సరే, 76 అయినా సరే. ఇంకా వైరస్ వచ్చే అవకాశం మీకు ఏమైనా ఉంటే, వర్షం వచ్చి వైరస్ వచ్చి ఉంటే ఒక మందులు చెప్తాను, ఆ మందుతో పిచికా చేయండి, కంట్రోల్ చేసుకోండి. ఉంటాం మరి, బాయ్ అండి.